అందరికి నమస్తే నేను మీ పావని గౌడ్ గెలుపు శాశ్వతం కాదు ఓటమి అంతిమం కాదు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలల్లా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే బీఆర్ఎస్ పార్టీ పని కటమైపోయిందట కారు షెడ్డుకు పోయిందట ప్రెస్ మీట్లు పెట్టి మరి అహంకారం గురించె అసూయ గురించెల్లి మాట్లాడేటోళ్లకు చరిత్ర మరిచిపోయి మాట్లాడతారు ఇక నీ చరిత్ర గురించి చెప్తా హుజరాబాద్ ఉప ఎన్నికలల్లా మీ పార్టీ డిపాజిట్ గల్లంతైనప్పుడు మీ పార్టీ కథ అయిపోయిందా మునుగోడు దుబ్బాకల మీ పార్టీ పని పరిస్థితి ఏ విధంగా ఉన్నదో అప్పుడు మీ పార్టీ పని కథమైపోయినట్టేనా రాహుల్ ప్రియాంక నేతృత్వంలో మీ పార్టీ దేశంలో ఏ విధంగా అయితుందో చూస్తే మీ పార్టీ కథమైపోయినట్టేనా నాలుగు సీట్లకు పరిమితం అయిపోయిన బీహార్ లో మీ పార్టీ పరిస్థితి కథమైపోయినట్టేనా ఇక రెండో ఘట్టం ఎట్లా గెలిచిరయ్యా మీరు ఎంఐఎం సిపిఎం సిపిఐ కోదండరాము తోక పార్టీలు బీజేపీ తోటి రహస్య పొత్తులు ఒప్పందాలు కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కలగలిపి డబ్బులు కుక్కర్లు షీరలు ఇక వాటితో పాటుగా రౌడీయిజం గూండాయిజం బెదిరింపులు వ్యవస్థలన్నిటినీ దుర్వినియోగం చేసి రిగ్గింగుకు పాల్పడి ఓట్లేసుకుని ఒక ఆడబిడ్డ మీద అనైతికంగా గెలిచిండ్రు ఎట్లొచ్చినై ప్రజలందరూ చూసిరు కదా రిగ్గి చేయలేదా దొంగోట్లు వేసుకుని గెలిచింది వాస్తవం కాదా వీడియోల రూపకంగా చూపెట్టింది నిజం కాదా మేము పట్టుకుంటే మా మీదికి రౌడీలను పంపి కొట్టిచ్చింది దేవుడు అనేటోడు ఉన్నాడు ఎప్పటికీ గెలుతాము బాపుని చూసి బలుపు అనుకుంటే మాత్రం మంచిది కాదు కేసీఆర్ గారు ఎన్నో ఒడిదుడుకులను చూసిండు ఎన్నో ఓటములను చూసిండు ఎంతో మంది చిల్లరగాలను చూసిండు పెద్ద పెద్దోళ్ళను చూసిండు తోపులను చూసిండు ఓటమి నుంచి వెళ్లి పాఠాలు నేర్చుకుంటాం ప్రజల ఆశీర్వాదంతో గెలుపు నుంచెల్లి మీకు గుణపాఠాలు కూడా నేర్పుతాం జరా ఆగుర్రి పావని ఎక్కడికి ఎక్కడికైంది అని మురిగేటోళ్లకు పావని గౌడు ఇక్కడనే ఉన్నది రేపటి నుంచెల్లి ప్రజలకు మీరు ఇచ్చిన హామీల గురించెల్లి మీరు ఏవైతే చేసి గెలిచిన రో వాటి గురించెల్లి రోజు విప్పుతనే ఉంటది